హాయ్ అండి అందరికీ, welcome back to my channel pink pearl. So నేను మీకు ఈరోజు ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ అన్స్టిచ్డ్ చూపించబోతున్నాను. అందులో ఏమేమి మెటీరియల్ వాడాము అండ్ ఏ క్లాత్ వాడాము అండ్ నెక్ ప్యాటర్న్ ఎలా ఉంది అది మొత్తం నేను మీకు ఇవాళ చెప్తున్నాను. ఇది వచ్చేసి రౌండ్ నెక్ అండి. ఇందులో మనం రౌండ్ నెక్లో చమ్కీ బీడ్స్ తీసుకున్నాము, చల్లా వర్క్ తీసుకున్నాము, సిల్వర్ జర్దోజీ తీసుకున్నాము. మొత్తం సింపుల్గా డీసెంట్గా ఉండేటట్టు మాత్రం మనం డిజైన్ అనేది డిజైన్ తీసుకున్నాము. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంది, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఉంది, ఫ్రంట్ ఓపెన్ అండి. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా ఉందండి. నేను ఇక్కడ మొత్తం మెటీరియల్ అనేది థ్రెడ్ తీసుకున్నాము, జర్దోజీ తీసుకున్నాము, షుగర్ బీడ్స్ తీసుకున్నాను, తిత్లీ చమ్కీస్ తీసుకున్నాను. అవుట్ లైన్ అంతా మనం జర్దోజీ ఇచ్చేసి చిన్న చిన్న బాల్తో తెచ్చిచ్చాము. ప్రతి ఒక్క దాంట్లో డిజైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. నేనేం చేస్తానంటే శారీలో ఉన్న డిజైన్ని మనం ఒక డిజైన్ లాగా తీసుకుంటాము. అందుకే కొంచెం ప్రతి ఒక్కటండి. దీని రేట్ వచ్చేసి మీకు 28 అండి. ఈ మన కస్టమర్ మా దగ్గర వర్క్ చేపించి మ్యాక్సిమం 6 మంత్స్ అయిపోయింది అనుకుంటా. 6 మంత్స్ తర్వాత కూడా వీళ్ళు మా దగ్గరికి ఇవాళ తీసుకుని వచ్చారు. వర్క్ మెటీరియల్ అనేది కొంచెం కూడా ఖరాబ్ అవ్వలేదండి. మేము ఇప్పుడు ఎలా మెటీరియల్ యూస్ చేస్తున్నామో సేమ్ అలానే అప్పుడు మెటీరియల్ యూస్ చేసాము. అండ్ కొంచెం కూడా చిన్న బ్లాకిష్ కూడా రాలేదండి. కొంతమంది అంటారు 2 మంత్కే మా దగ్గర వేరే షాప్ దగ్గర నుంచి చేపిస్తే 2 మంత్స్కి మా దగ్గర మొత్తం మెటీరియల్ ఈ బీట్ వాడొద్దు, ఆ బీట్ వాడొద్దు, ఈ కర్దానా షుగర్ బీట్స్ వాడొద్దు అని. కానీ అలా ఏం ఉండదండి. మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తే కనుక ఏ మెటీరియల్ వాడినా మనకు ఎప్పటికీ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. జస్ట్ ఇది మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. మా మెటీరియల్ టైం టేకింగ్ అండి, ఏ డిజైన్ అయినా టైం టేకింగ్ని బట్టి ఉంటుంది. అండ్ రా సిల్క్ అండి, ఈ వర్క్ వచ్చేసి రా సిల్క్ మీద తీసుకున్నాము. అండ్ ఇంకొకటి చిన్న సింపుల్ అండి, మన యుఎస్ కస్టమర్ వాళ్ళకి శారీలో కొంచెం చిన్నగా డీసెంట్గా ఉండే వర్క్స్ కావాలని చెప్పారు. మనం శారీలో ఉన్న క్లాత్ని మనం సింపుల్గా డిజైనింగ్ చేయడం అనేది జరిగింది. అండ్ ఇది కట్ వర్క్ తీసుకున్నామండి, బార్డర్ మీద కింద కట్ వర్క్ వచ్చేటట్టు. ఇందులో కూడా గీటీ వర్క్ ఉంది, జర్దోజీ వర్క్ ఉంది, షుగర్ బిట్స్ వర్క్ ఉంది అండ్ జరీ వర్క్ ఉంది. మనకి ఇప్పుడు ఏంటంటే చాలా మంది జస్ట్ శారీ హెవీగా ఉంది కదా, బ్లౌజ్ ఒక్కటే సింపుల్గా చేసుకుంటే చాలు అని అనుకుని డిజైనింగ్ చేపించుకుంటున్నారు. సింపుల్గా డీసెంట్గా ఉండేటట్టు అండి. ఈ డిజైన్ రేట్ వచ్చేసి 1800 అండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది వన్ సైడ్, బ్యాక్ వచ్చేసి మీకు ఇందాక చూపించాను, హ్యాండ్కి ఇలా టచ్ ఇచ్చాము. అండ్ ఇంకో డిజైన్ వచ్చేసి ఇలా ఉందండి.
సేమ్ కస్టమర్ది అండి. ఇది కూడా మొత్తం జర్దోజీతో స్కాలప్ వర్క్ వచ్చేసి పాట్ నెక్ అండి. ఇలాంటి వర్క్స్ ఏంటంటే చూడడానికి సింపుల్గా అనిపిస్తాయి కానీ టైం టేకింగ్ అనేది ఎక్కువ ఉంటుందండి. జర్దోజీ కూడా మనం థ్రెడ్ వర్క్లో కన్వర్ట్ చేసాము. షుగర్ బీట్స్ వర్క్ కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఈ మెటీరియల్ ప్రతి ఒక్కటి time taking and first quality material అనేది ఇంపార్టెంట్. బార్డర్ కూడా మనం టూ సైడ్ తీసుకున్నాము. కింద పార్ట్ వచ్చేసింది వర్క్, బార్డర్ మిడిల్లో పెట్టేసి పైన పార్ట్ కూడా మనం వర్క్ని కంప్లీట్ చేసాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఆబ్వియస్లీ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి వన్ సైడ్ ఉంటుంది వర్క్, అక్కడక్కడ బూటీస్తో కంప్లీట్ అవుతుంది. ఈ వర్క్ వచ్చేసి 28 అండి. నేను ఇంకో వర్క్ అండి. ఈ వర్క్ వచ్చేసి మీకు 35 పడుతుందండి. 35. అండ్ ఇందులో చల్లా వర్క్ ఉంది, గీటీ వర్క్ ఉంది, జర్దోజీ వర్క్ ఉంది, షుగర్ బీట్స్ ఉంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అంతా హైలైట్ చేసిన తర్వాత బార్డర్ కింద ఈ వర్క్ని తీసుకున్నాము. అండ్ థ్రెడ్ వర్క్తో అక్కడక్కడక్కడక్కడ టచ్ ఇచ్చాము సెల్ఫ్ కలర్లో. అండ్ బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉందండి. కాటన్ సిల్క్ ఎందుకు వద్దంటానంటే అండి, కాటన్ సిల్క్లో మనం ఎంత ఎంత మంచి వర్క్ చేసినా కూడా కాటన్ సిల్క్ వేసుకునేసరికి థ్రెడ్ అనేది ఇట్లా లాగుతూ ఉంటుంది అనమాట, వర్క్కి లాగుతూ ఉంటుంది. మనం సింపుల్ వర్క్ చేసుకుంటే కానీ కాటన్ సిల్క్ ప్రిపేర్ చేయొచ్చు, కానీ ఏ హెవీ వర్క్ మనం తీసుకున్నా కూడా raw silk is the best option. And ఇంకో వర్క్ వచ్చేసి ఇలా ఉందండి. ఓ బ్లూ కలర్లో కొంచెం బ్రింజాల్ బ్లూ లాగా ఉంది, ఆ కలర్ తీసుకున్నాము. ఇది కూడా జర్దోజీ చల్లా షుగర్ బీడ్స్ ఆ వర్క్ని తీసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మొత్తం వన్ సైడ్ వర్క్ చేసుకుని సెకండ్ పార్ట్ మనం ప్రాప్ లెహంగాస్ మీద వాడతాం కదా, ఇది మనం క్రాప్ టాప్ మీద కూడా యూస్ చేసుకునేటట్టు సెకండ్ పార్ట్లో మనం కట్ వర్క్తో టచ్ ఇచ్చాము. అండ్ బూటీ అంతా ఓవరాల్గా తీసుకున్నాము. బ్యాక్ వచ్చేసి మీకు ఇలా ఉందండి, పాట్ నెక్ లాగా. అండ్ బ్యాక్ ఓపెన్ తీసుకున్నాము. మొత్తం ఓవరాల్గా వర్క్ అంతా ఆల్ ఓవర్ ఉన్నట్టు ఉంది చూడండి. అండ్ హ్యాండ్లో బార్డర్తో టచ్ ఇచ్చి టాజిల్స్ బీడ్స్తో టచ్ ఇచ్చామండి. ఇలా ఇవాళ ఇప్పుడైతే ఇది చాలా ట్రెండీగా ఉంది ఈ వర్క్స్, ఈ టాజిల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ అండి. ప్రతి ఒక్క దాంట్లో మనకి శారీలో ఏ బ్లౌజ్ సెట్ అవుతుంది, దాన్ని బట్టి ఏ మెటీరియల్ సెట్ అవుతుంది, దాన్ని బట్టి మనకి ఏ టాజిల్స్ సెట్ అవుతుంది, దాన్ని బట్టి మనం డిజైనింగ్ చేయడం అనేది జరిగిద్ది. దీంట్లో కూడా కొంచెం చిన్న చిన్న టాజిల్స్తో టచ్ ఇచ్చేసాము వర్క్తో. వర్క్ రా సిల్క్ మీద అండి, బార్డర్ని హైలైట్ చేస్తూ మనకి తిత్లీ స్టోన్ అని అంటాము. తిత్లీ stone and pearl and zardozi and sugar beads and uncut diamonds లాగా కొంచెం షైనీ డైమండ్స్ లాగా ఈ మెటీరియల్ ఉంటుందండి. దాంతో టచ్ ఇచ్చాము. ప్రతి ఒక్కటి షుగర్ బీడ్స్ వైట్లో అండ్ కర్దానాలు గోల్డ్ బీడ్స్లో తీసుకున్నాము. బూటీస్ అంతా ఓవరాల్గా తీసుకున్నాము. హ్యాండ్ వచ్చేసి బార్డర్ ఇచ్చి హ్యాండ్ కింద చిన్న చిన్న మంచి హ్యాంగింగ్స్లో తీసుకున్నామండి. ఈ హ్యాంగింగ్స్ కూడా పెద్ద షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, దాంతో టచ్ ఇచ్చాము. సింపుల్గా కాకుండా డీసెంట్గా ఉండేటట్టు, సింపుల్ అండ్ డీసెంట్గా ఉండేటట్టు. అండ్ బ్యాక్ వచ్చేసి ట్రయాంగిల్ పాట్ లాగా తీసుకున్నాము. ఇందులో కూడా బ్యాక్ ఓపెన్ తీస్తే టాజిల్స్ మాత్రం సమోసా లాగా టచ్ ఇచ్చామండి. ఈ వర్క్ వచ్చేసి మీకు 38 అండి.
ఈ హ్యాంగింగ్స్ ఉంది కదా, ఈ హ్యాంగింగ్స్తో టచ్ ఇచ్చేసరికి ఇంకా సూపర్గా వచ్చిందండి. ఇలాంటి వర్క్స్ మీరు ప్రతి ఒక్క వర్క్ మీ రిక్వైర్మెంట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. మీ రిక్వైర్మెంట్ మాకు, మీ రిక్వైర్మెంట్ 25లో ఉంది, 28లో ఉంది, 23లో ఉంది అంటే మనం దాని ప్రకారం కూడా చేసి వేసేస్తాము. బెస్ట్ అండ్ బెస్ట్ టైం టేకింగ్ని బట్టి వర్క్ ఉంటుంది. అండ్ ఇంకో వర్క్ వచ్చేసి ఇలా ఉందండి. ప్యూర్ రా సిల్క్ మీదని మనం శారీలో ఉన్న డిజైన్ పర్పస్గా ఈ డిజైన్ని తీసుకున్నాము. ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి. నేనే డిజైనింగ్ చేసి మరీ డిజైన్ అనేది మొత్తం చేసి చూపిస్తున్నాను. మనం శారీలో ఉన్న డిజైన్ ఎలా డిజైనింగ్ చేసి ఉందో అదే డిజైన్ నేను వర్క్లో తీసుకున్నాను అనమాట. దీంట్లో ఉన్న టాజిల్స్ని కూడా కొంచెం డిఫరెంట్గా బీడ్స్తో ఇచ్చాను. ఈ బీడ్స్ అంతా ఇలా ఉందండి. హ్యాండ్ వాళ్ళకి షార్ట్ హ్యాండ్స్ అంటే చాలా ఇష్టం, ఆమెకి షార్ట్ హ్యాండ్సే చాలా సూట్ అవుతాయి. దానివల్ల మనం షార్ట్ హ్యాండ్స్ని తీసుకున్నాము. అండ్ బ్యాక్ వచ్చేసి ఇట్లా ట్రయాంగిల్ పాట్ నెక్ లాగా ఉంది చూడండి. ఇది కూడా డిఫరెంట్గా కట్ వర్క్ వచ్చి ఉంది. ఇందులో జర్దోజిని మనము డిఫరెంట్ లుక్ అన్నిట్లో ఒకే మెటీరియల్ లాగా కాకుండా జరీ థ్రెడ్తో అండ్ జర్దోజితో వాళ్ళ రిక్వైర్మెంట్ అనేది ఇంపార్టెంట్ అన్నాను కదా అండి. వాళ్ళ రిక్వైర్మెంట్ ఇందులోనే ఉంది అనే ఒక కాన్సెప్ట్తో నేను ఈ డిజైనింగ్ చేయడం అనేది జరిగింది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉందండి. శారీలో ఉన్న సెల్ఫ్ కలర్ థ్రెడ్ తీసుకుని ఇంకా బీడ్స్, షుగర్ బీడ్స్ ఇవన్నీ ఇవే మెటీరియల్ ఉంటాయండి, దాంతో తెచ్చి ఇచ్చాము. అండ్ టాజిల్స్లో మేము సమోసా మోడల్ తీసుకున్నామండి. ఇది కూడా బ్యాక్ పార్ట్ వచ్చేసి 4-5 అండి. ఇదంతా థ్రెడ్తో ఉంది. థ్రెడ్తో మొత్తం థ్రెడ్ వర్క్లో చల్లా వర్క్ తీసుకున్నామండి. మొత్తం జర్దోజీ జరీ ఇది ఉంది కదా, ఇలాంటి డిజైన్లో నాకు టైం టేకింగ్ ఎక్కువ ఉంది. అండ్ ఇది షార్ట్ హ్యాండ్ ఉండడం వల్ల కొంచెం రేట్ తగ్గిద్ది. మనం ఎల్బో హ్యాండ్స్ తీసుకుంటే కనుక 4-5 డెఫినెట్లీగా వెళ్తుంది. అండ్ ఇంకో అదే పెళ్లి కూతురుదండి ఇంకో డిజైనింగ్, మొత్తం జర్దోజీ వర్క్ అండి. ఇదంతా జర్దోజీతో చల్లా వర్క్ అంటాం కదా, ఓవల్ వర్క్ అని అంటాం దీన్ని. జర్దోజీతోనే మనం ట్రయాంగిల్ షేప్ లో తీసుకుంటాము. ఆ వర్క్ మ్యాట్ వర్క్ కూడా ఇందులో కంప్లీట్ చేసాము. అలానే కట్ వర్క్ మొత్తం మనం జర్దోజీలో తీసుకొని వర్క్ ని మొత్తం గ్రీన్ కలర్ థ్రెడ్ తో టచ్ ఇచ్చామన్నమాట. ఆల్ ఓవర్ గా మనం శారీ కాంబినేషన్ ఎలా ఉందో దాన్ని బట్టి మనం డిజైనింగ్ చేసేది జరిగిద్ది. అండ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి మొత్తం కట్ వర్క్ యూ షేప్ లో తీసుకున్నాము. ఫ్రంట్ బ్యాక్ అంతా ఓవరాల్ గా బూటీస్ తీసుకున్నాము. హ్యాండ్స్ చూడండి సింపుల్ గా డీసెంట్ గా టాజిల్స్ సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైనింగ్ బట్టి ఒకే కస్టమర్వి 4 to 5 saris ఉన్నాయి కాబట్టి ఆ టాజిల్స్ ని కూడా నేను డిఫరెంట్ గా ఇది చేయడం, డిజైనింగ్ చేయడం అని జరిగింది. ఇది మొత్తం ఓవరాల్ గా హెవీగా కాకుండా కొంచెం దానికి ఏమో సింపుల్ వర్క్, కొంచెం దానికి ఏమో హెవీ వర్క్ తో టచ్ ఇచ్చాము. దీని టాజిల్స్ అయితే ఎక్సలెంట్ అండి.
అండి. ఈ వర్క్ రేట్ వచ్చేసి 3,2 మొత్తం. ఎందుకంటే ఇదే వర్క్ మనం 2,5లో 2,8లో ఎలా అయినా చేయొచ్చు. ఇది ఓవరాల్ గా మొత్తం జర్దోజీ వర్క్. ఇంకో వర్క్ వచ్చేసి అదే కస్టమర్ దండి, ఇలా ఉంది. ఈ వర్క్ కూడా నేను శారీలో ఉన్న వర్క్ అండ్ ఈ శారీలో ఉన్న వర్క్ ని బట్టి తీసుకున్నాను, ఆ శారీలో ఉన్న డిజైనింగ్ ని బట్టి తీసుకున్నాను. టాజ్ హ్యాంగింగ్స్ అంతా మీకు అలానే ఉండొచ్చు, కానీ అట్లా కాదు. ఒక దగ్గర బీడ్స్ తీసుకున్నాను, ఒక దగ్గర కర్దానా తీసుకున్నాను, ఒక దగ్గర ఆల్టర్నేట్ గా ఒక దగ్గర బూటీస్ పెడితే ఒక దగ్గర ఏమో టాజిల్స్ తో బీడ్స్ ఇచ్చానన్నమాట. కాన్సెప్ట్ అనేది వేరే వేరే లాగా తీసుకున్నానండి. హ్యాండ్స్ అంతా ఆల్ ఓవర్ చేసి బ్యాక్ ని నేను మొత్తం అంత హెవీగా కాకుండా సింపుల్ గా వాళ్ళ బడ్జెట్ ప్రకారం నేను వర్క్స్ అనేది తీసుకోవడం జరిగింది. బ్యాక్ పార్ట్ వచ్చేసి మొత్తం స్కాలప్ వర్క్ లాగా వచ్చింది అండ్ డిజైనింగ్ అంతా షుగర్ బీడ్స్ తో వచ్చింది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఓవరాల్ గా మొత్తం మంచిగా గ్రాండ్ గా ఉండేటట్టు మనం ఈ పార్ట్ ని కూడా కంప్లీట్ చేసేటట్టు ఉంది. టాజిల్స్ అనేది ఇలా తీసుకుందాము. ఈ వర్క్ వచ్చేసి 5,2 అండి. ఇందులో ఎందుకు 5,2 అంటే ఈ వర్క్ అంతా చల్లా వర్క్ తో అండ్ గీటీ వర్క్ తో అండ్ జర్దోజీ వర్క్ తో కంప్లీట్ అయి ఉంది. ఇదే వర్క్ ని మనం 4,5 లో కూడా చేయొచ్చు, 4 లో కూడా చేయొచ్చు, 3,5 లో కూడా చేయొచ్చు. ఇవే రిక్వైర్మెంట్ అనేది ఇంపార్టెంట్. దాంట్లో ఉన్న డిజైనింగ్ డిస్టెన్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటాయి.